Welcome to V R M media. Telangana రాష్ట్రంలో గల ఖమ్మం రూరల్ మండలం జాన్బాడ్ తండాలో గలటువంటి మున్నేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పంట పొలాల్లో ఉన్నామండి. ఈ వరద ప్రవాహం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులు వాళ్ళ యొక్క పొలాలు వరద తీవ్రతకి బాగా నీరు చేరుకోవడం వల్ల ఇసుక మెటలు బేరి తీవ్రమైనటువంటి పంట నష్టాలు జరిగినటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి యువ రైతులతోటి మనం మాట్లాడే ప్రయత్నం తెలుసుకుందామండి. చెప్పండి మీరు.
సార్, నా పేరు బి నవీన్ సార్. మా పొలాలన్నీ మా పొలాలన్నీ పోయాయి సార్. కౌలు చేసుకుని బతికేటోళ్ళం సార్.
మా మాది ఖమ్మం జిల్లా రూ ఖమ్మం రూరల్ మండలం సార్. మేము చిన్న సన్నకారు రైతులం. మా గ్రామానికి ఉన్న భూభాగం కూడా చాలా తక్కువ సార్. పైన రైల్వే ట్రాక్ ఉంది, కింద ఏరు ఉండడం వల్ల చిన్న అతి తక్కువ భూభాగం సార్. దాంట్లోనే ప్రతి ఏటా ఈ ఏరు అనేది వచ్చేసి చిన్న సన్నకారు రైతులు మొత్తం పెట్టుబడి పంట అప్పులు సప్పులు తీసుకొచ్చి పంట పెట్టుబడి మొత్తం పెట్టిన తర్వాత ఏరు వచ్చేసేసి ఏదో ఒక రూపంలో ఏదో ఒక టైంలో కొంచెం ముందు రావచ్చు, కొంచెం తర్వాత అయినా వచ్చి సార్ ఏ పంట పంట ప్రతి సంవత్సరం నష్టపరుస్తుంది సార్.
ఎప్పుడు వచ్చింది కూడా తెలియదు.
మా కనీసానికి అటు ఇటు రాకపోకలు కూడా బంద్ అవుతున్నాయి సార్. ప్రతి సం ప్రతిసారి అధికారులైనా వచ్చి కొంచెం అలర్ట్ చేసేటోళ్ళు సార్. ఈసారి ఒక్క అధికారి ప పట్టించుకున్న పాపాన పోలేదు సార్. అధికారులకు ఫోన్ చేసినా కానీ మేము వేరే క్లౌడ్ ఉన్న కాడ వెళ్తున్నాం, ఇక్కడ మేము రాలేకపోతున్నాం అని చెప్పేశారు సార్. మాది మంత్రి విలాఖ అయినా కానీ మాకు ఏ సౌకర్యాలు లేకుండా అవుతుంది సార్. ఇప్పటికైనా గవర్నమెంట్ మేలు చేసి కొంచెం ఇప్పుడు పోయిన పంట నష్టపోయిన పంటకైనా పరిహారం ఇస్తే చాలు సార్ మాకు.
మీరు ఏ పంట వేశారు, మీరు నష్టపోయిన పంట ఏంటని చెప్పండి.
మేము మేము వరి వేసినాం సార్, మిర్చి, పత్తి మూడు ప్రధాన పంటలు సార్ మా దగ్గర. ఇక్కడ ఆల్రెడీ అన్ని భూములు అన్నీ వేసేసినాం సార్ పంటలు అనేది. ఇప్పుడు వేసేసి ఇక సరే అని చూసే టైంలో ఈ వరి ఏరు వచ్చింది సార్.
మీకు వ్యవసాయ సాగుకి ఉపయోగపడే నీరు ఈ మున్నేరేనా, లేకపోతే మీరు బోరు కానీ బావిలు కానీ అలాంటివి ఉన్నాయా మీకు?
మున్నేరే.
మున్నేరు మిన్నేరు సగం భూములకు మున్నేరు పారుతుంది సార్, సగం బావిల ద్వారా పండించుకుంటాం సార్.
మీకు మీకు అంటే మీకు రెండు పంటలు పండే పొలాలు అనేవి?
అవును సార్, రెండు పంటలు పంటాయి.
రెండు పంటలు పండినా కానీ ఫస్ట్ పంట ఇదే ఇట్టే అవుతుంది సార్. పెట్టుబడి మొత్తం పెట్టేసిన తర్వాత పంట చేతికి రావట్లేదు సార్.
గతంలో కూడా ఇలాంటి వరదలు వచ్చినాయి కదా, మీరు అప్పుడు ఆ వరదలు వచ్చిన క్రమంలో మీకు ముప్పు ఉంది అని చెప్పేసి అని ఈ ఈ తీవ్రత మీకు గతంలో జ జరిగినట్టుగా హెచ్చరికలు అలాంటివి ఏమైనా వచ్చాయా?
గతంలో గత ప్రభుత్వం హెచ్చరించి ఒక ప్రభుత్వ అధికారి ఎంఆర్ఓ ఆర్ఏ వాళ్ళు వచ్చి గ్రామంలో ఖాళీ చేయించడం అది ఇది చేసేసారు చేసేటోళ్ళు సార్.
అలాంటిది ఏం లేదు.
ఈసారి అయితే పట్టించుకున్న నాదులే లేదు సార్.
మీ పంచాయతీ తరపు నుంచి ఇక్కడ వ్యవసాయ అధికారులు కానీ వాళ్ళు వచ్చి పర్యవేక్షణలో ఏం జరగలేదా మీకు?
ఏ ఏఓ అనేది ఇప్పుడు వస్తుండు సార్, కానీ ఇంకా పూర్తిగా రాసుకోలేదు సార్. ఇప్పుడు మామూలుగా వస్తుండు, తెలుసుకుంటాడు.
ఏ అధికారి రాలేదు సార్. ఏ అధికారి వచ్చి మా పంట పొలాలు ఏం పరిశీలించలేదు, ఏం పరిశీలించలే, ఏం చేయలే.
ఫోన్ చేస్తే అధికారికి అయినా ఫోన్ చేస్తే ఎవరు స్పందించట్లే, ఎవరు రావట్లే సార్.
ఏరే కాడ క్లౌడ్ ఉన్న కాడ
ఏరే ఏరే కాడికి పోతున్నాం అదే చెప్తున్నారు. గత గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు వచ్చేటోళ్ళు కనీసం జనం మేల్లో ఉండాలనేసి జన జనం మేళ్ళ జనం మేల్లో ఉండాలనేసి ఊరిని ఖాళీ చేయండి అనేసి అయినా వచ్చేటోళ్ళు.
సార్ రైతు బంధు కూడా ఇవ్వలేదు సార్ మాకు, రైతు రుణమాఫీ రాలేదు సార్,
ఈసారి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేరు సార్. మా ఊళ్ళో కూడా వాటర్ వచ్చేసాయి. ఓ ఒక పది ఇల్లుల దాకా తడిసి ముద్దయింది సార్. ఇప్పటిదాకా మాకు ఒక అధికారి రాలేదు, ఒక రాజకీయ నాయకులు రాలేదు, ఎవరు రాలేదు, మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు సార్ ఇప్పటిదాకా. ఇంత పంట సర్పంచ్ లేరు.
సర్పంచ్ కూడా లేడు సార్.
పేపర్ తోటలు వేసుకున్నాం, పేపర్ తోటలన్నీ లేచిపోయినాయి. ఒక ఎకరానికి వచ్చేసి డెబ్బై ఎనభై వేల రూపాయలు ఖర్చు వచ్చేసింది సార్. ఇప్పటిదాకా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు అనేటోడే లేరు. ఎవరు రావడం కూడా చేయలే, అధికారులు కూడా ఎవరు పట్టించుకోవట్లే.
ఇప్పుడు కౌలుకు వచ్చేసి మూడు ఎకరాలు చేస్తున్నామండి. మా సొంత ల్యాండ్ రెండు ఎకరాలు ఉంది. సొంత ల్యాండ్ సొంత ల్యాండ్లో వచ్చేసి వరి నాటేసాము. ఒక మూడు ఎకరాలు పేపర్ తోట గురించి పేపర్ వేసామండి. ఆ పేపర్ తోటి సహా పేపర్ తోటి సహా ఏరు వచ్చేసి లేపకపోయింది. ఎకరానికి వచ్చేసి డెబ్బై వేల రూపాయలు ఖర్చు వచ్చిందండి పేపర్ తోటకి. మూడు ఎకరాలకి పుస్తెల తాళ్ళు బ్యాంకులలో పెట్టుకొని తెచ్చుకొని చేసుకుంటున్నామండి, రుణం తెచ్చుకొని.
ఈసారి రైతు బంధు కూడా
ఈసారి రైతు బంధు కూడా రాలే. వచ్చిన ప్రతిసారి రెండు ఎకరాలకి పదివేలు అయినా వచ్చాయి. అప్పుడు స్టార్టింగ్లో వచ్చిన వరి నారు అవి చల్లుకునేటోళ్ళం. ఇప్పుడు అది కూడా సాయం అనేది అందలేదండి. ఇప్పుడు రెండు ఎకరాలు పంట మొత్తం పెట్టుబడి అనేది అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, యూరియా చల్లుకొని ఒకసారి మందు కొట్టుకుంటే ఈ వరి అనేది వచ్చేసేదండి. ఇప్పుడు ఇది బాగా నష్టం అనిపిస్తుంది. మా గవర్నమెంట్ దీనికి ఆదుకుంటే కొంచెం బాగుంటుందని కోరుకుంటున్నామండి.
అంటే మీకు పంట చేతికొచ్చే టయానికి ఈ వరద తీవ్రత వల్ల మీరు పంట నష్టం జరిగింది అనమాట.
వరి పంట వరి పంట అనే.
చెప్పండి, మీరు ఇంకా ఇంకేం వేశారు మీరు?
మేము మిర్చి వేసినాం సార్, పత్ మిర్చి వేసినాం సార్, పత్తి వేసినాం సార్. వరి మిర్చి వచ్చేసేసి రెండు మూడు ఎకరాలు వేసినాం సార్. వరి పొలం వచ్చేసి రెండు ఎకరాలు వేసినాం సార్. వరి పొలం పూర్తిగా ఇబ్బంది అయింది సార్. మిర్చి తోటలో సగం పోయింది, సగం ఉంది సార్ మిర్చి తోట అయితే. పత్తి అయితే సార్ మొత్తం కింద పడింది, పూత రాలింది, అది కూడా సగం పోయింది సార్. అది ఒక రెండు ఎకరాలు పత్తి పొలం, ఒక రెండు ఎకరాలు మిర్చి తోట ఒక మూడు ఎకరాలు వేసింది సార్ నేనైతే.
సార్ మేము కౌలు రైతులం సార్. మేము పది ఎకరాలు పొలం వేసాం సార్. ఒక దగ్గర పది ఎకరాలు మొత్తం కొట్టుకొని పోయింది సార్. పంట మొత్తం దున్నాం, దుక్కి చేసాం మొత్తం. ఇంకొక ఇంకో రెండు మూడు నెలలు అయితే పొలం తోట పొలం చేతికి వస్తుంది సార్. మొత్తం మున్నేరు వల్ల మొత్తం వచ్చి కొట్టుకొని పోయింది సార్. మూడు ఎకరాల తోట తోట మొత్తం పేపర్ తోట వేసాము, నారేసాము, దుక్కి చేసాము, మొత్తం చేసాం సార్. ఆ పొలం తోటలు మొత్తం పోయినాయి సార్. ఒక గవర్నమెంట్ వచ్చి ఆదుకునేట్లేదు సార్ మమ్మల్ని. రాకపోకలు నిలిపి లేవు సార్ మాకు. మాకు ఫుడ్ అందించడానికి ఏ ఒక్కరు రాలేదు సార్. మేమే వేరే వేరే ఇళ్ళల్లో అడుక్కొని తిన్నాం సార్ మాకు ఫుడ్ లేక.